శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే చేత హైప్ కూడా చేయండి. వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. ఎందుకని అంటే మనకు ఫిబ్రవరి రాగానే అందరికీ ముందుగా గుర్తొచ్చే విషయం ఏంటి? మహాశివరాత్రి. శివరాత్రి ఎప్పుడు వస్తుంది, ఏంటి? ఇప్పటికే మనకు ఈ నెల ప్రారంభం అవటంతో ఎంతో మంది భక్తులు క్యాలెండర్లో పండుగ ఏ రోజు వచ్చింది అని వెతుకుతూనే ఉన్నారు. అయితే ఇప్పటికీ సందేహంలోనే ఉన్నారు. ఎందుకే ఈ పండుగ ఎప్పుడు వచ్చిందో ఇక్కడ చూద్దాం రండి. మరి లేట్ ఎందుకు? ఈ నెల ఫిబ్రవరి 15వ తేదీన శివరాత్రి పండుగ వచ్చింది. ఈ శివరాత్రి నాడు ఆ శివయ్యను భక్తితో పూజించి ఒక చిన్న దీపం వెలిగించినా సరే ఆ పరమేశ్వరుడు వెంటనే కరుణించేస్తాడట. అయితే ఈ శివరాత్రి పండుగ నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కొన్ని రకాల దీపాలు వెలిగించాలి. వాటిలో అతి ముఖ్యమైన దీపం నారికేళ్ల దీపం. కొబ్బరి చిప్పలో వెలిగించే దీపాన్ని నారికేళ్ల దీపం అని అంటారు. అలాగే ఈ నారికేళ్ల దీపంతో పాటు పిండి దీపం, ఆకాశ దీపం, బిల్వపత్ర దీపం, ఆవు నెయ్యి దీపం, ఇలా ఏదో ఒక దీపాన్ని ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా వెలిగించాలి. శివరాత్రి రోజున వెలిగించాల్సిన దీపాలు, వాటి వల్ల కలిగే శుభ ఫలితాల గురించి ముందుగానే మనం తెలుసుకుందాం. ముందుగా అయితే ఇక్కడ చెప్పినట్టుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి ఓం నమః శివాయ అంటూ భక్తితో కామెంట్ టైప్ చేయండి. మాఘమాసంలోని కృష్ణపక్షం చతుర్దశి రోజున శివరాత్రి పండుగను జరుపుకుంటాం. అయితే ఈ ఏడాది ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం సాయంత్రం 4:45 చతుర్దశి ప్రారంభమై ఫిబ్రవరి 16వ తేదీన సోమవారం సాయంత్రం 5:30 వరకు చతుర్దశి అనేది ఉంటుంది. కాబట్టి సాయంత్రం తిథి ప్రకారం మనకు ఫిబ్రవరి 15వ తేదీన శివరాత్రి పండుగను జరుపుకోవాలి. ఫిబ్రవరి 15వ తేదీన సాయంత్రం సమయంలో మాత్రమే శివుడిని పూజించాలి. ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ నారికేళ్ల దీపాన్ని వెలిగించండి. అసలు ఈ నారికేళ్ల దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం సాయంత్రం సమయంలో 6 గంటల నుండి 7 గంటల మధ్యలో అద్భుతమైన శుభముహూర్తం ఉంటుంది. అసలు ఈ నారికేళ్ల దీపం ఎలా వెలిగించాలి అంటే ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం సాయంత్రం సమయంలో 6 గంటల నుండి 7 గంటల మధ్యలో అద్భుతమైన శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు 2 దీపాలు వెలిగించి మీ పూజా గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు నారికేల దీపం వెలిగించండి. మీ పూజా గదిలో ఉన్న శివుని చిత్రపటాన్ని శుభ్రంగా తుడిచి అలాగే గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి తెలుపు రంగు పుష్పాలతో శివుడిని అందంగా అలంకరించుకోండి.
ఇప్పుడు ఒక మంచి కొబ్బరికాయను తీసుకోండి. శివునికి నమస్కారం చేసుకుని ఈ కొబ్బరికాయను పగలగొట్టండి. మీరు కొట్టే కొబ్బరికాయ సమానంగా 2 చిప్పలు పగిలేలా చూసుకోండి. అందులో ఒక కొబ్బరి చిప్పను శివునికి నైవేద్యంగా పెట్టాలి. ఇక రెండవ కొబ్బరి చిప్పలో అంటే 3 కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ కొబ్బరికాయ చిప్పలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి 3 ఒత్తులను విడివిడిగా వేసి దీపం వెలిగించండి. అయితే ఈ కొబ్బరి దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. కాబట్టి ఒక ఇత్తడి ప్లేట్లో కానీ విస్తరాకులో కానీ పిడికిడు బియ్యం పోసి ఆ బియ్యం పైన ఈ కొబ్బరి దీపాన్ని వెలిగించండి. ఈ కొబ్బరి దీపానికి పుష్పాలు సమర్పించి అక్షంతలు వేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. శివరాత్రి రోజున వెలిగించే నారికేళ్ల దీపానికి ఎంతో శక్తి ఉంటుంది. ఈ దీపం వెలుగులో శివయ్య దర్శనం ఇస్తాడట. కాబట్టి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ దీపాన్ని ముట్టుకుని నమస్కారం చేసుకోండి. ఇక చివరిగా కొబ్బరి దీపానికి హారతి ఇచ్చి శివునికి కూడా హారతి సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు. ఈ కొబ్బరి దీపాన్ని మీ పూజా గదిలో కానీ తులసి కోటలో కానీ వెలిగించండి. అలాగే శివాలయంలో వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కొబ్బరి దీపం కొండెక్కిన తర్వాత ఈ దీపాన్ని తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. అలాగే దీపం కింద పెట్టిన బియ్యంతో అక్షంతలు తయారు చేసుకోవచ్చు, లేదా పరమాన్నంలాగా చేసుకొని కుటుంబం అంతా కూడా స్వీకరించవచ్చు. కొబ్బరికాయకు 3 కళ్ళు ఉంటాయి, శివుడికి కూడా 3 కనులు ఉంటాయి. కాబట్టి శివరాత్రి రోజున కొబ్బరి దీపం వెలిగిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడట. ఇక మీ జన్మ ధన్యమైపోయినట్టే. ఈ శివరాత్రి రోజున కొబ్బరి దీపంతో పాటు పిండి దీపాలు వెలిగించినా చాలా మంచిది. బియ్యం పిండిలో కొంచెం బెల్లం తురుము, ఆవు నెయ్యి, అలాగే కొన్ని పాలు పోసి ఈ పిండితో 2 పిండి దీపాలు తయారు చేసుకుని మీ పూజా గదిలో కానీ శివాలయంలో కానీ పిండి దీపాలు వెలిగించండి. శివరాత్రి రోజున పిండి దీపాలు వెలిగిస్తే మీ మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని, అలాగే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయని నమ్మకం. ఇక శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో బిల్వపత్రం ఒకటి. బిల్వపత్రంలో లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది. కాబట్టి అష్టైశ్వర్యాలను సులభంగా పొందాలి అంటే ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా బిల్వపత్ర దీపం వెలిగించండి. అయితే బిల్వపత్ర దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, ఒక బిల్వపత్రాన్ని తెచ్చుకొని ఈ బిల్వపత్రం పైన ఒక మట్టి ప్రమిద పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. ఇలా దీపం కింద బిల్వపత్రం పెడితే దాన్ని బిల్వపత్ర దీపం అని అంటారు. శివరాత్రి రోజున ఎవరైతే ఈ దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తాండవిస్తుందట. అయితే బిల్వ పత్రాలు అందుబాటులో లేని వారు దీపం కింద తమలపాకు పెట్టి దీపారాధన చేయండి. అలాగే ఈ శివరాత్రి రోజున తప్పనిసరిగా మట్టి ప్రమిదలో దీపారాధన చెయ్యాలి. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 5 ఒత్తులతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోయి మీ కుటుంబంలో సిరి సంపదలు, సుఖ సంతోషాలు ప్రారంభమవుతాయి. అయితే జాతకంలో శని దోషాలు, రాహుకేతు దోషాలతో ఇబ్బంది పడేవారు శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే ఈ శివరాత్రి రోజున చేసే అభిషేకాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం కలుగుతుంది. శివరాత్రి రోజున ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకం చేస్తే సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దీర్ఘాయుషు ప్రాప్తిస్తుంది. అలాగే చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే ఆవు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే వాహన యోగం మరియు ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. అదేవిధంగా గంధం నీటితో శివలింగాన్ని అభిషేకిస్తే మానసిక ప్రశాంతత, అదృష్టం కలిసి వస్తాయి. ఇక అప్పుల సమస్యతో బాధపడేవారు ద్రాక్ష పండ్ల రసంతో శివలింగాన్ని అభిషేకించండి. అలాగే నల్ల నువ్వులతో శివలింగాన్ని పూజిస్తే పితృదోషాలన్నీ తొలగిపోతాయట. అలాగే పెసరపప్పుతో శివుడిని అర్చిస్తే మీరు కోరుకున్న ఉద్యోగం త్వరగా వరిస్తుందట. అలాగే ఈ శివరాత్రి పర్వదినాన ఒక బిల్వ పత్రాన్ని శివునికి సమర్పిస్తే చాలు, 3 జన్మల పాపాలన్నీ వెంటనే నశిస్తాయట. అలాగే జమ్మి ఆకులను శివునికి సమర్పిస్తే కోర్టు సమస్యలు మరియు శని దోషాలన్నీ తొలగిపోతాయట. ఇక శివాలయానికి వెళ్ళగానే చాలా మంది ప్రదక్షిణలు చేస్తారు, కానీ శివాలయంలో పూర్తిగా ప్రదక్షిణలు చేయకూడదు. చాలా మందికి తెలియదు. శివాలయంలో సోమసూత్రం దాటకుండా చండీ ప్రదక్షిణం చేయాలి. ఈ శివరాత్రి పండుగ నాడు వీలైనంత ఎక్కువగా శివ పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించాలి. శివరాత్రి రోజున ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ కుటుంబంపై శివుని చల్లని చూపు పడుతుంది. శివరాత్రి రోజున విభూది బొట్టును పెట్టుకుంటే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ఈ శివరాత్రి పర్వదినాన ప్రతి ఒక్కరూ తెలుపు రంగు వస్త్రాలు ధరించండి, చాలా మంచిది. అలాగే శివరాత్రి పండుగ నాడు శివునికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబం మొత్తానికి భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇక ఈ శివరాత్రి నాడు పొరపాటును కూడా తులసి దళాలతో శివుడిని పూజించకూడదు. అలాగే శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ కూడా శివ పురాణం చదవండి. ఈ రోజున శివ పురాణం చదివినా, శివలీలలు విన్నా అశ్వమేధ యాగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట. అలాగే ఈ శివరాత్రి పర్వదినాన ఆకాశ దీపం వెలిగిస్తే చాలా మంచిది.
సాధారణంగా కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని ఎక్కువగా వెలిగిస్తారు. కానీ శివరాత్రి రోజున కూడా ఈ ఆకాశ దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. మీ ఇంటి ఆవరణలో ఎత్తైన ప్రదేశంలో గాలికి వేలాడుతూ ఉండేలా ఈ ఆకాశ దీపాన్ని వెలిగించండి. శివరాత్రి రోజున ఆకాశ దీపాన్ని వెలిగిస్తే అకాల మృత్యు దోషాలు తొలగిపోతాయని, దీర్ఘాయుష్షు లభిస్తుందని నమ్మకం. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఇక ఎవరైతే కటిక పేదరికంలో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ శివరాత్రి రోజున శివాలయంలో 11 దీపాలు వెలిగించండి. డబ్బు కష్టాలన్నీ తీరిపోయి విపరీతమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలాగే శివరాత్రి రోజున మీ మెడలో రుద్రాక్షను ధరిస్తే గ్రహ బాధలన్నీ, గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయట. ఇక వివాహం ఆలస్యం అవుతున్న వారు పసుపు కొమ్ములతో శివ పార్వతులని పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుందట. అలాగే ఈ రోజున చేసే దాన ధర్మాలకి కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివరాత్రి రోజున పేదలకు ఆహారాన్ని దానం చేస్తే కైలాస ప్రాప్తి కలుగుతుందట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.